రాత్రి పది గంటలయింది. ఆ ఊరిలో ఒక్క దీపమూ లేదు. చీకటిలో ఊపిరి తీసుకోవడానికి భయం వేసే నిశ్శబ్దం. అయితే ఆ రాత్రి ఏదో జరగబోతుంది. రవి తన బైక్ మీద చెరువుదారి పడుతున్నాడు. ఎందుకంటే తన ఫోన్ అక్కడే పడిపోయింది అని అతనికి గుర్తొచ్చింది. ఇదే దారి కదా? లైట్ ఆన్ చేశాడు. కానీ ఒక్కసారిగా ఆ లైట్ ఆరిపోయింది. ముదురు చీకటిలో ఎవరో పక్కనే నడుస్తున్నట్లు శబ్దం. రవి వెనక్కి తిరిగి చూశాడు. ఎవ్వరూ లేరు. కానీ వెనక నుంచి ఓ నవ్వు వినిపించింది. నువ్వు ఎందుకు వచ్చావ్? భయంతో చేతులు వణికాయి. అతను పరిగెత్తాడు. కానీ దారి కనపడటం లేదు. చెరువు దగ్గర ఆగి లైట్ వేశాడు. అక్కడ తన ఫోన్ కనిపించింది. అతను తన ఫోన్ తీసుకొని ఫేస్ లాక్ ద్వారా ఫోన్ ఆన్ చేయబోయాడు. ఆ ఫోన్లో అదే ఒక అమ్మాయి ముఖం, రక్తం కారుతున్న కళ్ళతో అతని వంకే చూస్తూ ఉంది. రవి కేక వెయ్యబోయాడు. అప్పుడు ఆ ఫోన్లో ఉన్న అమ్మాయి నవ్వుతూ, ఇప్పుడే నిన్ను కూడా తీసుకువెళ్తాను. తర్వాత రోజు ఉదయం రవి బైక్ చెరువు దగ్గర దొరికింది. కానీ రవి మాత్రం ఎక్కడా లేడు. ఫోన్లో చివరి వీడియో రికార్డింగ్లో ఒక మాట మాత్రమే ఉంది. దెయ్యం చచ్చింది. రవికి నిఖిల్, అనూష స్నేహితులు. అనూష నిఖిల్ని లవ్ చేస్తున్న సంగతి తెలిసిన రవి క్షణికావేశంతో నిఖిల్ని చంపి హార్ట్అటాక్తో చనిపోయాడని నమ్మించాడు. నిఖిల్ చనిపోయాడనే విషయం తెలిసిన అనూష తను ప్రాణంగా ప్రేమించిన నిఖిల్ లేడనే విషయాన్ని తట్టుకోలేక మేడపై నుంచి దూకి ఆత్మహత్య చేసుకుంది. ఇదంతా కల్లారా చూసిన రవి ఒక్కసారిగా షాకై ఒక నిర్మానుష్యమైన చెరువు దగ్గర కూర్చొని ఏడుస్తూ, నేనే నేనే మిమ్మల్ని చంపాను. నిఖిల్ లేకపోతే అనూష నాదవుతుందనే స్వార్థంతో నిఖిల్ని చంపాను. కానీ ఇద్దరినీ కోల్పోయాను అంటూ బిగ్గరగా ఏడుస్తున్నాడు. ఇంతలో దూరంగా ఒక చెట్టునెవరో ఊపుతున్నట్టుగా పెద్దగా గాలి వీచింది. పక్కనే ఆత్మగా మారిన అనూష ఇదంతా ఎంతో కోపంగా వింటూ ఉంది.
తనను మోసం చేసిన రవిని చంపాలని అనూష ఆత్మ వెంటాడి చెరువు దగ్గర చంపబోయింది. ఇంతలో రవి చాలా పెద్దగా దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ, చచ్చిన నన్ను ఇంకేం చంపుతావు అంటూ నవ్వడం మొదలుపెట్టాడు. మీరిద్దరూ చనిపోయిన కాసేపటికే తప్పు చేశాననే భావనతో నేను కూడా ఆత్మహత్య చేసుకున్నాను. ఇప్పటి వరకు మనిషిలా భయపడినట్లు నటించాను అన్నాడు. అది విన్న అనూష ఆత్మ ఆనందంతో బిగ్గరగా నవ్వుతూ అక్కడే ఉన్న ఫోనిని విసిరు కొడుతూ అంది, దెయ్యం చచ్చింది.